నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని నీటి సంఘం distributary committee chairman Nidamanuri Dilip Kumar అన్నారు. నీటి సంఘాల ఆధ్వర్యంలో సోమవారం దిలీప్ కుమార్ 9వ, 11వ నెంబర్ కాలువలకు నీటిని ప్రధాన కేఈబీ కెనాల్ నుంచి విడుదల చేశారు. మోపిదేవి మండలంలోని కె కొత్తపాలెం వద్ద 9వ నెంబర్ కాలువల జల వనరుల శాఖ ఈఈ రావిళ్ల రవికిరణ్ తో కలిసి దిలీప్ నీటిని విడుదల చేశారు. 9వ నెంబర్ కాలువ 28 కిలోమీటర్ల మేర 12 బ్రాంచ్ కాలువలతో 35,000 ఎకరాల సాగు ఉన్నదని దిలీప్ కుమార్ తెలిపారు. కే కొత్తపాలెంలో మొదలైన 9వ నెంబర్ కాలువ మచిలీపట్నం నియోజకవర్గంలోని పెదకమ్మవారిపాలెం వద్ద ముగుస్తుందన్నారు. నీటి సంఘం అధ్యక్షులు మత్తి నాగమల్లేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జల వనరుల శాఖ డిఈ దాసరి గౌతమి, మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు చందన రంగారావు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కొల్లూరి వెంకటేశ్వరరావు, నీటి సంఘం అధ్యక్షులు నూకల నరేష్ కుమార్, చలమలశెట్టి వెంకటరమణ, కెసన రమేష్ బాబు, గంజాల శ్రీరాములు, చిల్లా సీతారామయ్య, ఏఈలు రవితేజ, విన్నకోట రామ్ కుమార్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ నేత షేక్ బాబావలి, జనసేన పార్టీ నాయకులు మత్తి రామ్ ప్రసాద్లతో పాటు రైతులు తదితరులు పాల్గొన్నారు. కొక్కిలిగడ్డ గ్రామ పంచాయతీలోని బండికోళ్లలంక గ్రామం వద్ద 11వ నెంబర్ కాలువకు నీటి సంఘాల అధ్యక్షులు వేములపల్లి పిచ్చేశ్వరరావు, గొర్రెపాటి దుర్గా నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజల అనంతరం నీటిని దిగువకు విడుదల చేశారు. 11వ నెంబర్ కాలువ 10 కిలోమీటర్ల పైగా 4 బ్రాంచ్ కాలువలతో బండికొళ్లంక వద్ద ప్రారంభమైన కాలువ కుమ్మరిపాలెం, అయోధ్య గ్రామాల వద్ద ముగుస్తుందని, 7,000 ఎకరాల పంట భూమి ఉన్నదని ఏఈ రవితేజ తెలిపారు. కార్యక్రమంలో మండల పరిషత్ ఉపాధ్యక్షులు కడవకొల్లు సీతారామాంజనేయులు, సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు, మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, నీటి సంఘం సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
9వ నెంబర్ పెద్ద యాదాద్రి కాలువ మీద గేట్లు ఎత్తడం జరిగింది కేఈబీ కెనాల్ కింద. ఈ కాలువ కింద సుమారుగా 35,000 ఎకరాల సాగు భూమి కానీ, తాగునీటి చెరువులు కానీ, అట్లాగే చేపల చెరువులు కానీ ఉన్నాయి. దీనికి 28 కిలోమీటర్లు మెయిన్ కాలువ, సుమారుగా బ్రాంచులు 12 బ్రాంచులు అన్నీ కలిపితే సుమారు 100 కిలోమీటర్లకు పరిధి ఉంటుంది. 2 నియోజకవర్గాలు, మచిలీపట్నం అట్లాగే అవనిగడ్డ నియోజకవర్గాల్లో ఈ కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ సంవత్సరం ఇప్పటికే ప్రభుత్వం దాదాపుగా 30 లక్షల రూపాయలు ఓన్లీ ఈ కెనాల మీదే ఇస్తాం జరిగింది. దానికి కూడా ఈ సంవత్సరం పనులు చేస్తాం, ఎంతవరకు కానీ ఇవన్నీ కూడా చేస్తాం జరిగింది. గుర్రపుడెక్క ముందు కానీ ఇవన్నీ చేసాం. రాబోయే కాలంలో ఇంకా ఈ కాలం మీద అనే సమస్య ఉండి ఈరోజు మామూలుగా అయితే కొల్లు రవీంద్ర గారు రావాల్సింది, ఆయన బిజీ టైం వలన ఆయన రాలేకపోయారు. విజిట్ చేస్తా అన్నారు ఆయన కూడా. ఎందుకంటే మెయిన్ డ్రాపుల దగ్గర షటర్లు పోయినాయి, ఇవన్నీ కూడా చేసుకుంటే కానీ అక్కడక్కడ గోడలు కట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఎద్దడొచ్చినప్పుడు కాలువ నుండి కాలువ ఇసుక కాలువ అవటం వలన ఏదన్నా బాగా నీళ్లు కావాల్సిన ఎద్దడొచ్చినప్పుడు కాలువ ఎక్కువ తీసుకోలేకుండా ఉన్నాం. అక్కడికి ఈ సంవత్సరం ఎత్తవరకు చేసి ఆ పిలుపులు చేసాము. రెండోది, ఈ కాలువని అత్యవసరంగా ఏదైనా వర్షాలు పడినప్పుడు మనకి దీంట్లో నుండి బయటికి వెళ్ళడానికి నీళ్లు ఎక్కడ లేవు. మంగళాపురం దగ్గర గొరకోటలోకి అవుట్ ఫార్లు ఇది కూడా కట్టాలని ప్రతిపాదన చేస్తున్నాం. వచ్చే సంవత్సరం తప్పనిసరిగా ఈ కాలం మీద సమస్యలన్నీ కూడా మ్యాక్సిమం కొల్లు రవీంద్ర గారి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే మన బుద్ధప్రసాద్ గారి దీంతో ఈ కాలం మీద ఎటువంటి సమస్య లేకుండా మా నీటి సంఘం అధ్యక్షులు కానీ మేము కానీ తప్పనిసరిగా ఈ కాలువ రైతుల్ని ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చి ప్రతి మురికి కాలువని కూడా బాగు చేసి రైతులు మెప్పు పొందుతామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ పరుగులు పెడుతున్నాయి అని చెప్పని అనటానికి ఇది ఒక ఉదాహరణగా ఈరోజు మరి అవనిగడ్డలో ప్రధానంగా అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు మండలాలకి సాగునీరు, త్రాగునీరు ఇస్తానికి ప్రధానంగా శాసనసభ్యుల వారు ఇంతకుముందే ఒక అరగంట క్రితం నీరు వదిలిన సందర్భం కూడా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసవి కాలంలోనే ఈ డ్రైనేజీ వ్యవస్థ ఏంటి, కాలువలు ఏంటి అన్నీ కూడా అభివృద్ధి చేసిన సందర్భం కూడా ఉంది. అనేకమైన కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చి మన శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారి ఆధ్వర్యంలో అనేకమైన పనులు కూడా చేపించిన సందర్భం కూడా ఉంది. ఎక్కడైతే డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపడలేదో అదే రకంగా కాలువలు కూడా ఎక్కడైతే ఎత్తుగా అయిపోయినాయో అవన్నీ కూడా తీపిచ్చిన సందర్భం కూడా ఉంది. గురపడే కాకు కూడా ఇవన్నీ కూడా ఈ 2-3 నెలల్లోనే వేసవి కాలంలో తీసేసిన సందర్భం కూడా ఉంది. కొన్ని కోట్ల రూపాయలు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుల ద్వారా తీసుకొచ్చి మన అవనిగడ్డ నియోజకవర్గంలో వర్క్ చేయించిన సందర్భం కూడా ఉంది. ఆ క్రమంలోనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా చూసుకుంటే నదుల అనుసంధాన దిశలో కదా భాగంగా మరి గతంలో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ చూసుకుంటే నదుల అనుసంధానం చేసి ఇవాళ అన్నపూర్ణగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిగువ ప్రాంతం ఉన్న కృష్ణానది ఈ తీర ప్రాంతం ఉన్న అవనిగడ్డ నియోజకవర్గంలో సముద్రంలో కలుస్తుంది. ఈ తీర ప్రాంతంలో ఇవాళ నీరంతా కూడా పుష్కలంగా రావటానికి ప్రధాన కారణమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే పోలవరం ప్రాజెక్టు లేట్ అవుద్దని చెప్పని అనుకున్న సందర్భంలో 2015-14 ఆ టైంలోనే ఇవాళ తీసుకొచ్చిన నదులను అనుసంధానం చేసి ఇవాళ గోదావరి నీళ్లు కూడా తీసుకొచ్చిన సందర్భం కూడా ఉంది. ఇవాళ ఆ నీటితోనే ఇవాళ పంటలన్నీ కూడా పుష్కలంగా పండించుకుంటూ ఈ రోజు చూసుకుంటే మరి కాలువలు కూడా వదిలించుకుని రైతే దేశానికి వెన్నెముక. రైతు సంక్షేమంగా ఉండాలి, రైతు సుభిక్షంగా పంట పండించుకోవాలి. ఇవాళ రైతు పండించుకుంటేనే ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఇవాళ ఉపయోగపడుతుంది. ఇవాళ రైతులందరూ కూడా సంతోషంగా ఉండి ఈ మధ్యనే కూడా మరి ఏరువాక కార్యక్రమం కూడా చేసుకున్న సందర్భం కూడా ఉంది. ఇవాళ శాసనసభ్యులు ఆధ్వర్యంలో వదలటం, ఇవాళ అదే రకంగా ఇంకా అనేకమైన నెంబర్ల కాలువలు అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడే మళ్ళీ 9వ నెంబర్ కాలువ కూడా వదిలేరు. ఈ కాలువ మీద కూడా మరి దాదాపుగా 30,000 పైచిలుక ఎకరాలు కూడా మరి ఈ నీరు వెళ్తాం. మరి అదే రకంగా అవనిగడ్డ దిగువ ప్రాంతాలు ఉంటే 70,000 ఎకరాలు, ఇంకా దాదాపుగా 20-30 వేల ఎకరాలకి ఇంకా ఎక్సెస్గా వెళ్తాం కూడా జరగటం. ఇవన్నీ కూడా చూసుకుంటే మరి ఇవాళ రైతులు సుభిక్షంగా ఉండాలి, రైతులు అధిక దిగుబడులు రావాలి, సంతోషంగా పండించుకోవాలని చెప్పానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే ప్రభుత్వం అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం ఉందో రైతులకి అన్ని విధాలు కూడా ఆదుకుంటుంది అని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.